ఈ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్యా ఉద్యోగంలోనే కాదు స్థానిక సంస్థలలో కూడా మీకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చట్టం చేసేది మనం కాదా అదేవిధంగా ఈనాడు ఎస్సీ ఎస్సీ ఉపకులాల వర్గీకరణ ముప్పై ఐదేళ్ల నుంచి మాదిగ బిడ్డలు పోరాటమే కాదు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయింది ఎట్లయినా ఈ సమస్య శాశ్వత పరిష్కారం చూపించాలి అని సుప్రీంకోర్టు తీర్పించిన మరుక్షణం దామోదర రాజనరసింహ గారు నాకు చిచ్చి తెచ్చింది అసెంబ్లీలో నేను స్పష్టంగా చెప్పిన ఇది నా బాధ్యత నూటికి నూరు శాతం ఈ సమస్యను పరిష్కరిస్తా అని ఫిబ్రవరి పద్నాలుగు నాడు మొదలుపెట్టి మళ్ళీ ఫిబ్రవరి పద్నాలుగు లోపల బీసీలో లెక్కలు తెల్చిన ఎస్సీ కులాల వర్గీకరణ మోత్కుపల్లి నరసింహులు గారు సజీవ సాక్షి వారు ఎవరినంత ఆశామాసి ఒప్పుకోరు ఎవరిని అభినందించారు నరసింహులు గారి సంగతి మీకు నాకంటే ఎక్కువ తెలుసు మీరు రాలే రోజు కానీ వారు స్వయంగా అసెంబ్లీకి వచ్చి శాలువ కప్పి తమ్మి ఈ రోజు నా మనసుకు ఆనందం కలిగింది దశాబ్దాల మా కొట్లాట పరిష్కారం చూపించినమని నర్సింహులు గారు అభినందించిన మాట వాస్తవం కాదా ఇవాళ ఎస్సీ కులాల వర్గీకరణ చేసి ఆ చిక్కుముళ్ళని ఇప్పింది ఈ ప్రభుత్వం కాదా అని నేను అడుగుతున్నా ఇన్ని రకాలుగా రైతులను మహిళల్ని విద్యార్థులను నిరుద్యోగులను ఉద్యమకారులను బలహీన వర్గాలను దళిత వర్గీకరణతో పాటు ప్రతి సమస్యను పరిష్కరించుకుంటా పద్దెనిమిది నెలల్లో మనం ముందుకు వెళ్తుంటే పదేళ్ళు రాష్ట్రాన్ని దోసుకున్నాడు ఇయ్యాల నువ్వు దిగిపో దిగిపో అని అంటుండు మిత్రులారా మీరు ఆలోచన చెయ్యండి నాకేం లేదు కోరికలు ఆయనను పట్టుబట్టాలనుకున్నా పట్టుబట్టినా పని బట్టినా పడగొట్టినా పడగొట్టడమే కాదు ఆ కుర్చీలో కూర్చున్నా జీవితంలో నా లక్ష్యాన్ని నేను నెరవేరిన నెరవేర్చుకున్నా ఇక మీ లక్ష్యాన్ని నెరవేర్చడానికి మీ సోదరుడిగా కష్టపడాలని నేను అనుకుంటున్నా నాకు ఇంకేం కోరిక లేవు నన్ను ఇబ్బంది పెట్టినోని నన్ను జైలు పెట్టినోని ఖచ్చితంగా జైలు నుంచి బయటకు వచ్చిన రోజు ఒక మాట చెప్పిన తొడగొట్టి చెప్పిన నేను పడగొట్టా పడగొట్టే వరకు కళ్ళు ముయ్యను అని చెప్పి పడగొట్టి చూపించిన ఇయ్యాల మీ అందరికీ నా విజ్ఞప్తి ఒక్కటే పదేళ్ళు ఆశీర్వదించండి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా మార్చి ప్రపంచానికి ఆదర్శంగా నిలబడి బెంగళూరు చెన్నైయో ముంబైయో ఢిల్లీతో కాదు న్యూయార్క్ టోక్యో జపాన్ దేశాలతో పోటీ పడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే శక్తిని మీరు ఇవ్వండి మిత్రులారా మీరిచ్చే శక్తితో మూసీ నది ప్రక్షాళన చేస్తా రీజనల్ రింగ్ రోడ్ నిర్మిస్తా భారత్ ఫ్యూచర్ సిటీని ప్రపంచానికి ఒక గొప్ప నగరంగా అందిస్తా ఈ రోజు బలహీన వర్గాల పిల్లలు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లుగా ఐఏఎస్లు ఐపీఎస్లుగా రాణించి ఈ దేశ పునర్నిర్మాణంలోనే మీరు భాగస్వాములుగా ఉండాలి మీకు బాధ్యత ఉండాలి అనే విధంగా తీర్చిదిద్దే విధంగా నేను ప్రయత్నం చేస్తా మిత్రులారా అందుకే ఇవాళ మిమ్మల్ని అందరినీ అడగదలుచుకున్నాం లక్ష్మీ నరసింహ స్వామి కాళ్ళ దగ్గర ఈరోజు మనందరం కూర్చున్నాం ఆ స్వామి సాక్షిగా అభివృద్ధి చేసే శక్తిని ఇవ్వండి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆగమైన తెలంగాణను మనం పునర్నిర్మించుకుందాం ఇవాళ ఒక్క నోటీస్ ఇస్తేనే ఆయన అవుతున్నాడు నెలల కొద్ది జైళ్ళల్లో గడిపిన మేమేమనుకోవాలి నువ్వు దేవుడువా నువ్వు మనిషివే కదా ఆనాడు ప్రధానమంత్రిగా పనిచేసిన పివి నరసింహారావు ఒక సెషన్స్ మెజిస్ట్రేట్ ముందలు పోయి చేతులు కట్టుకొని నిలబడ్డాడు కోర్టు నోటీస్ ఇస్తే నీకెందుకయ్యా ఎందుకయ్యా అంత బలుపు మీరు చేసిన తప్పులకి వాళ్ళ కమిషన్ నోటీస్ ఇచ్చింది జవాబు చెప్పాల్సిన పోయి ఎదురు దాడి మా మీద చేస్తు నువ్వు మా మీద దాడి చేసుడు కాదు ఇది కాళేశ్వరం కమిషనా కాంగ్రెస్ కమిషన్ అడుగుడు కాదు నీ పార్టీలో ఉన్న దయ్యాల గురించి నీ బిడ్డనే చెప్పింది కదా ఆ దయ్యాలు పొదివి దయ్యాలు ఎవడో తెలంగాణ ప్రజల్ని ఎట్లా పట్టి పీడిస్తుండో యాలని బిడ్డ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పమని బిఆర్ఎస్ నాయకులను అడుగుతున్న ఇప్పటి నుంచి అది దయ్యాల రాజ్య సమితే తప్ప అది భారత రాష్ట్ర సమితి కాదు అది దయ్యాల పార్టీ అని మన కార్యకర్తలు ఊరూరాలి చెప్పాలి ఎవడు కనిపించినా ఒకటి చెప్పారు అరే దయాలొచ్చినాయి రా భయండి ఇంకా వాళ్ళని పేరు పెట్టి పిలువకారు ఎక్కడ కూడా కనిపిస్తే చాలా దయాలు వస్తున్నాయని ప్రజలకు చెప్పండి ఎందుకంటే ఆ దయ్యాలతో ఉన్న ప్రమాదం తెలంగాణ ప్రజలకు తెలివాల్సిన అవసరం ఉన్నది అందుకే మిత్రులారా మళ్ళొక్కసారి చెప్తున్నా మళ్ళసారి గెలవడానికి ఆలేరు అభివృద్ధి చేయడానికి మీ సోదరుడికి ఏం సంస్క ఏం మీకు కావాలనో పరిష్కారం కావాలనో ఏం అండగా నిలబడాలో మీరు చెప్పండి అన్ని పనులు చేసి పెట్టే బాధ్యత నాది ఎందుకంటే ఆలేరులో ప్రజలు మంచోళ్ళు కొంచెం నాయకులు అక్కడిక్కడ ఉన్నా మీ అభివృద్ధి చేసే బాధ్యత నాది అమాయకుడైన బీర్ల ఐలయ్య ఈరోజు మీకు నాయకుడు ఉన్నాడు ఆయన అడగలే పదవి విప్పు పదవి ఇచ్చిన పిలిచి ఎందుకంటే బలహీన వర్గాల నుంచి నా వెనకాల కూర్చుంటే ఒక బీర్ల ఐలయ్య ఉండాలి ఒక ఆది శ్రీనివాస్ ఉండాలి ఒక అట్లూరి లక్ష్మణ్ ఉండాలి ఒక రామచంద్ర నాయక్ ఉండాలి బలైన వర్గాలు నా వెనకాల కూర్చుంటే సభకు నిండుదానం వస్తుందని వాళ్ళందరినీ విప్పులుగా వేసి ఈ రోజు మీ ప్రాతినిధ్యాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నాం రాహుల్ గాంధీ గారి లక్ష్యం నెరవేర్చడమే నా బాధ్యత తెలియజేస్తూ ఇంతసేపైనా ఓపిక ఉన్న మా సోదరులందరికీ నిండు మనసుతో ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసిన ఆలేరు ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా మీరందరూ అండగా నిలబడతారా తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకుందామా మీరందరూ సిద్ధమేనా మీరందరూ అండగా ఉంటారు కదా అండగా ఉంటాను వాళ్ళు అందరూ చేయి పైకెత్తండి మా అక్కలు కూడా అక్క కోటేశ్వరం వచ్చేసారి కోటి ఓట్లు రావాలంటే మా ఆడబిడ్డలే కోటేశ్వర్లు అయ్యి నాకు అండగా నిలబడాలి మీరందరూ ఆశీర్వదించడానికి చై